హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కేబినెట్ ఆమోదంలో మనకు మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మూడో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తాయని, ఈ రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే రైతులు తప్పకోకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఒక ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ మనము కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పి మరోసారి స్పష్టం చేసింది. ఎందుకంటే మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పనులనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేసి చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. అలాగే మనకు గత వీడియోలో చాలా వివరంగా చెప్పాను, ఈసారి మళ్ళీ కూడా గుర్తు చేశాను. ఎందుకంటే ప్రభుత్వం మరొక వారం రోజుల్లోనే డబ్బులను అయితే వేయబోతుంది కాబట్టి ఇక్కడ మొట్టమొదటిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రెండవది ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవాలి, పంట నమోదు. ఇక మూడవది చేసుకుంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. నాలుగవది ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఐదవది మనకు భూ భూమి వెబ్ ల్యాండ్లో మీ యొక్క ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఐదు కూడా మీరు చెక్ చేసుకొని రెడీగా ఉంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రా రా వస్తున్నాయన్నమాట. మరి ఈ యొక్క డబ్బులు మీకు రావాలంటే మీరు ఇవన్నీ ఎలా చేసుకోవాలంటే ఏ అకౌంట్ ఉండాలి, ముందుగా డబ్బులు ఎవరికి పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తారు, అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకొని లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల అప్డేట్ల గురించి తెలుసుకోవడానికి వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి.
నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. ఇక లేట్ చేయకోకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా ఈ మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మనకు ఇప్పటికీ రెండు డబ్బులు రెండుసార్లు డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. అంటే తొలి విడతలో గతే గతేడాది రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఇప్పుడు రైతుల ఖాతాల్లోకి విడుదల అయిపోయాయి. ఇక మనకు చివరి విడత నాలుగు వేల రూపాయలు విడత ఆరు వేల రూపాయలను విడుదల చేసే రాష్ట్ర ప్రభుత్వం, ఒక నాలుగు వేల కేంద్ర ప్రభుత్వం, రెండు వేలు మొత్తం కలిపి ఆరు వేల రూపాయలు చివరి విడతగా రైతుల ఖాతాల్లో కనుక విడుదలైతే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడు విడత ఆరు వేల రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఈ మూడో విడత ఆరు వేల రూపాయల రైతుల ఖాతాల్లోకి రావాలంటే ఖచ్చితంగా ఈ ఐదు పనులను కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఇందులో మొట్టమొదటి కనుక చూసుకుంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఇది గతంలో కూడా ప్రభుత్వం మీకు చెప్పింది. చాలామంది రైతు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఫార్మర్ ఐడి రిజిస్టర్ చేసుకోవడానికి ప్రభుత్వం చాలా ఉచితంగా మీకు ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఫార్మర్ ఐడి రిజిస్టర్ చేయడం చేయడం జరుగుతుంది. రైతులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా మీ పట్టాదారు పాస్బుక్ పుస్తకం xerox, one B one Aadhaar card xerox, phone number సహాయంతో మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్తే మీకు ఒక ఆధార్ కార్డు మాదిరి ఒక ఐడి అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. దీనినే ఫార్మర్ ఐడి అంటారు. ఈ ఫార్మర్ ఐడి అనేది క్రియేట్ చేసి మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఫార్మర్ ఐడి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఫార్మర్ ఐడి కనుక చేసుకోకోకుండా ఉంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా సమయం ఉంది. మరొక వారం రోజుల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు జమ అవుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండవది చూసుకుంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏదైతే సరే మీరు వేసినటువంటి పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బతిన్నప్పుడు మీకు ఈ ప్రకృతి వైపరీత్యాల ద్వారా పంట నష్ట పరిహారం మీకు అందాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాఫ్ట్ చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంది. దయచేసి ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోండి అని చెప్పి మనకు కుటుంబ ప్రభుత్వం ఇప్పటికే రైతులకు సమాచారం అందించడం జరిగింది. మరి ఈ క్రాఫ్ట్ చేసుకోవడానికి నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాఫ్ట్లో చేసి కూడా చేసి కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ క్రాఫ్ట్లో మీ పేరు అనేది నమోదైతేనే ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అవకాశం అనేది ఇస్తుంది. మరి ఈ క్రాఫ్ట్లో ఖచ్చితంగా మీ పేర్లు అనేది నమోదు చేసుకోండి. ఇంకా చాలామంది ఈ క్రాఫ్ట్ కూడా చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. దయచేసి ప్రతి రైతు కూడా ఈ వెంటనే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసిందండి. ముందుగా మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక రెండవదిగా ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోండి. ఇక మూడవది చూసుకుంటే వెబ్ ల్యాండింగ్లో మీ భూమి వివరాలు అనేది, అంటే మీ భూమి ఖాతా నెంబరు, మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ లింక్ అనేది అయి ఉంటేనే మీకు ఈ యొక్క వెబ్ ల్యాండింగ్లో భూమి వివరాలు ఆధార్ లింక్ అయి ఉంటాయి. అది ఈ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక మూడవది చూసుకుంటే ఖచ్చితంగా వెబ్ ల్యాండ్ మీ భూమి వివరాలు కనిపిస్తాయా లేదా, ఆన్లైన్లో ఈ భూమికి సంబంధించి ఆధార్ కార్డు అనేది లింక్ అయ్యిందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించి కూడా మీరు ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో వెళ్ళి వివరాలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. మరి ఇవి కూడా ఒకేసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో ఈ వెబ్ ల్యాండింగ్లో మీ భూమి వివరాలు లేనందువల్ల కూడా చాలామందికి డబ్బులు పలే పడలేకపోవడం ప్రభుత్వమే గత ఏడాది అంటే రెండో విడత డబ్బులు విడుదల చేసినప్పుడు ఇప్పుడు ఈ కారణం చేతనే చాలామంది రైతులకు డబ్బులు పడలేకపోతే ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వమే సొంతంగా వారికి ఫార్మర్ ఐడి అండ్ యొక్క వెబ్ ల్యాండ్లో వివరాలు అనేది నమోదు చేయడం జరుగుతుంది. దాదాపు రెండు కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రైతుల మీద భారం పడుకోకుండా రైతు సర్వీస్ ఛార్జ్ కింద యాభై రూపాయలు తీసుకోవాల్సి ఉంటే ఆ యాభై రూపాయలు మాఫీ చేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క మనకు ఈ వెబ్ ల్యాండ్లో భూమి వివరాలు అనేది నమోదు చేయడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ క్రాఫ్ట్ మనకు ఈ యొక్క వెబ్ ల్యాండింగ్లో మీ భూమి వివరాలు నమోదు చేసుకోవడం, ఆన్లైన్లో చేసుకోవడం, అలాగే మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ మూడు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక చివరిగా రెండు ఖచ్చితంగా చేయాలి, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. ఇవి రెండు కూడా నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా మీకు అర్హత అన్నమాట.
అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకునేది. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు. ఈకేవైసీ ఉంటేనే మీకు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అండి, బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇప్పటికే మనకు ఎనభై శాతం మంది ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారని, మరొక ఇరవై శాతం మంది రైతులు ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోలేదని, అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునేటువంటి అవకాశం అయితే కల్పించింది. ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింకు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు తీసుకోండి. ఈ విధంగా మీరు డబ్బులు అనేది అందరికంటే ముందుగానే తీసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా చేసుకొని ఈ ఐదు పనులు చేసుకుంటే వారికి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.